నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః. గురువే బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటే విద్యార్థికి విద్య లభిస్తుంది. అది ఎవరి ద్వారా లభిస్తుందంటే గురు ద్వారానే లభిస్తుంది. మార్గాన్ని ఇచ్చేది ఎవరంటే సాయిబాబా. బాబా ఎప్పుడు శ్రద్ధ సబూర్ అని రెండు వాక్యాలను ఎప్పుడూ చెప్తూ ఉంటారు. శ్రద్ధ ఉంటే ఏదైనా సాధిస్తాం, సబూరి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అదేవిధంగా రెండు నాణాలని ఎప్పుడూ బాబాగారు అడిగి తీసుకుంటూ ఉంటారు. అవే శ్రద్ధ సబూరి అంటారు. మహల్సాపతి ఫస్ట్గా బాబాగారిని షిరిడిలోనే చూశారు. ఆయన చూసి సాయిరా అని పిలిచారు. ఆయన ఎంత గొప్పవారైతే ఆయన ఆ విధంగా పిలిచుంటారు మహల్సాపతి సాయిని. ఆయన యొక్క తేజస్సు చాలా అద్భుతంగా ఉంది అని పూర్వం చెప్పేవారు. అదేవిధంగా ప్రతి దేవాలయంలో, చాలా దేవాలయాల్లో బాబా ప్రతిష్టా కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా శ్రీ అమీర్పేట హనుమాన్ దేవస్థానంలో 2004 నుంచి ఇక్కడ బాబాగారు కొలువై ఉన్నారు. ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. వాళ్ళకి చాలా చాలా కోరికలు నెరవేరాయి. విద్య, ఉద్యోగము, వివాహము, విదేశీయానం కూడా ఆయన సేవ చేసుకోవడం వల్ల దేవాలయంలో జరిగాయి. అదేవిధంగా ప్రతి గురువారం ఉదయం బాబా గారికి 5 గంటల కాకడహారతి ఉంటుంది. తర్వాత ప్రత్యేకంగా పంచామృతాలతో, పళ్ళరసాలతో విశేషంగా అభిషేకం చేస్తూ ఉంటాము. తర్వాత దర్శన భాగ్యాలు, సాయంత్రం సమయంలో పల్లకి ఉత్సవ కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడైతే నామ సంకీర్తన ఉంటుందో అక్కడ భగవంతుడు వచ్చి ఎప్పుడు నిత్యము కూర్చొని భక్తుల్ని కాపాడుతూ ఉంటారు. ఈ దేవాలయంలో భజన సంకీర్తన చాలా అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. సాయిరామ్. బాబాగారు ఒక పదం సచ్చరిత్రలో ఉంటుంది, 22 అధ్యాయంలో. నా ప్రకాశాన్ని చూడవాలంటే చూపుడు వేలికి మధ్య వేలికి మధ్యనున్న నా యొక్క కాలి బొటన వేలిపై నీ దృష్టి నువ్వు సాధించనచో నీ అహంకారాన్ని పోగొడతాన ఆ యొక్క సచ్చరిత్రలో ఉంటుంది. అది ప్రతి ఒక్క భక్తుడు బాబా యొక్క పాదాల చెంత కూర్చొని స్మరణ చేస్తే చాలు, ఆయన అనుగ్రహం ఉంటుంది. అదేవిధంగా ఏడు కొండలపైన స్వామి యొక్క నిజపాదాలనే ఉంటాయి. ఆ నిజపాదాలు దర్శనం మాత్రమే సర్వపాపాలు నశిస్తాయని మనకు తెలుసు. ఏడుకొండల వాడు అంతటి వాడే మనకి కరుణించేవాడు కాబట్టి గురు మార్గం, గురు యొక్క అనుగ్రహం కలిగిన బాబా మాత్రం మనకు చేయడా. కాబట్టి భక్తులు, ప్రతి ఒక్క భక్తులు బాబా యొక్క సేవ చేసుకుని ఆయన ఏమీ మనం అడగక్కర్లేదు. స్వామి మా ఇంట నువ్వు ఉంటే చాలు, నీవు మా దగ్గర ఉన్నావంటే మాకు అన్నీ అవి లభిస్తాయి అనుకుంటే చాలు, ఖచ్చితంగా మనకి బాబా గారు నెరవేరుస్తారు.
కాబట్టి భక్తులు కూడా సేవా కార్యక్రమంలో పాల్గొనండి, సేవ చేయండి, చక్కగా దేవాలయంలో కూర్చోండి, ధ్యానం చేసుకోండి, ఆయన స్మరణ చెయ్యండి. మనసులో ఏ కోరిక అవసరం లేదు, మన కోరిక ఆయనకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా భక్తులు స్వామి యొక్క సేవ చేసి తరించవలసిందిగా కోరుతున్నాను.
ThakshilaMedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.